నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం.
నమస్తే అండి కోటి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నామండి.
ఉమ్, ఎట్లా ఉంది ఇప్పుడు మీ ఊర్లోని డక్కిలి మండలంలోని రాజకీయాలు?
గడిచిన రెండు వేల తొమ్మిది కానీ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో కానీ దాదాపు రెండు వేల ఓట్ల మెజార్టీతో రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు కానీ తెలుగుదేశం మెజార్టీ వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం కొద్దిగా మేము మైనస్ అయినాం, అంటే దాదాపు నాలుగు వేల ఓట్లు మైనస్ అయ్యాం. ఈసారి మాత్రం ఖచ్చితంగా ఐదు వేల ఓట్లు మెజార్టీతో డక్కిలి మండలం చూపిస్తాం. అంటే ఇక్కడ ఏంటంటే కురుగొండ్ల రామకృష్ణ అనే వ్యక్తి, ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో కురుగొండ్ల రామకృష్ణ అనే వ్యక్తి డక్కిలి మండలం సొంత మండలానికి సంబంధించిన వ్యక్తి. అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ ఎమ్మెల్యే కానీ ఏ నాయకుడు కానీ ఇంతకుముందు చేయలేకపోయాడు. అందువల్ల అతనికి మంచి మెజారిటీ సొంత మండలం నుంచి చాలామంది కూడా దాదాపు ఇరవై ఏడు పంచాయతీలు ఉంటే ఇరవై ఏడు పంచాయతీల్లో ఇప్పటికే పది పంచాయతీల నాయకులు వైసీపీ నుంచి టీడీపీలో జాయిన్ అయ్యారు. ఇంకా కూడా ఇంక రెండు రోజుల్లో ఇంకొక ఐదారు పంచాయతీలు కూడా జాయిన్ అయ్యేదానికి రెడీగా ఉన్నారు. అందువల్ల ఏంటంటే మేము ఐదు వేల నుంచి పదివేలు మెజారిటీ ఖచ్చితంగా వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
అంటే డక్కిలి మండలంలో ఎన్ని పంచాయతీలు ఉంటాయి మొత్తం?
ఇరవై ఏడు
ఇరవై ఏడు. ఇప్పుడు ఇరవై ఏడులో మీకు ఆల్రెడీ పది మంది చేరిపోయారు, పది పంచాయతీలు. ఇంకా పదిహేడు ఉన్నాయి. అంటే ఆ పదిహేడు కూడా మీరు మీ దాంట్లో చేరుస్తారా లేదంటే మీరు చేర్చుకుంటున్నారా?
ఇంకా ఇంకొక ఆరు ఏడు పంచాయతీల నుంచి కూడా రెడీగా ఉన్నారు తెలుగుదేశం చేరేదానికి.
ఉమ్. అంటే ఏ విధంగా కాన్ఫిడెన్స్తో చెప్పగలుగుతున్నారు మీరు?
అంటే గాలి దోలుతుంది.
ఉమ్.
ఎందుకంటే ఇక్కడ ఏ గ్రామంలో కానీ ఎక్కడ కూడా అభివృద్ధి అనేది వైసీపీ వచ్చిన ఈ ఐదేళ్ళలో ఎక్కడ అభివృద్ధి జరగల. ఎతికినా కానీ ఒక గ్రామంలో ఇరవై లక్షల రూపాయల అభివృద్ధి కూడా కనపడుతుంది.
ఉమ్.
అంతకుముందు కోటాను కోట్ల అభివృద్ధి జరుగున్నది ఎక్కడ చూసినా కానీ మా హయాంలో.
మీ హయాంలో మీ హయాంలో ఉండేటప్పుడు ఉమ్.
అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ప్రతి విలేజ్లో కూడా మంచి డెవలప్మెంట్ జరుగున్నది. ఆ డెవలప్మెంట్ చూసి ఆ అప్పుడు చంద్రబాబు నాయుడు ఉండే సంక్షేమ కార్యక్రమాలు చూసి జనాలందరూ కూడా ఓటేసేదానికి రెడీ అయ్యి ఉన్నారు.
అంటే ఆ కాన్ఫిడెన్స్ మీద ఈసారి ఎక్కువగా గాలి వస్తుంది, టీడీపీ మెజార్టీ గెలుస్తుందని కనిపించారు.
అవును,
సరే, చంద్ర ఈ హయాంలో ఏం జరగలేదు, వైసీపీ పాలనలో అభివృద్ధి జరగలేదు.
వైసీపీ హయాంలో అసలు ఏం జరగలేదు.
మీరున్నంతకాలం ఈ ఐదేళ్లలో మీరు ఏం చేయగలిగారు మీ మండలంలోని ప్రజలకు, మీ మిమ్మల్ని నమ్ముకో ఉండే వాళ్ళని? అంటే అది మీరు మండల అధ్యక్షుడిగా మీ నాన్నగారికి మంచి పేరు ఉండాలి, అదేవిధంగా మీకు పదవి ఉండాలి. మీ మీరు ఏం చేయగలిగారు ఈ ఐదు సంవత్సరాల్లో?
మా మా పార్టీ నుంచి ఏ కార్యకర్తకి ఎక్కడైనా కానీ అన్యాయం జరిగినా మేము అందరం అటెండ్ అయ్యాం. వాళ్ళు ఎన్నో కేసులు పెట్టారు, ఆ కేసులన్నీ కూడా మేము ఎదుర్కొన్నాం.
ఉమ్.
ఎన్నో ఇబ్బందులు పెట్టారు. కొన్ని సైట్ల దగ్గర అయితే చాలామందిని పొలాల దగ్గర, వాళ్ళకు ఉండే ఇళ్ల ప్లాట్ల దగ్గర చాలా ఇబ్బందులు పెట్టారు.
ఉమ్.
మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు గతంలో చేసిన వర్క్లు కూడా పిటిషన్లు పెట్టి క్వాలిటీ కంట్రోల్కి విజిలెన్స్ ఎంక్వైరీలు వేయించి వాళ్ళ బిల్లులు కూడా ఆపేశారు. అన్నీ కూడా మేము కోర్టుకు పోయి హైకోర్టు నుంచి మేము డైరెక్షన్ తెచ్చుకొని, హైకోర్టు ఒకసారి డైరెక్షన్ ఇచ్చినా కానీ ఇవ్వకపోతే మేము మళ్ళీ కంటెంప్ట్కి వెళ్ళి వాళ్ళందరూ కూడా మా తెలుగుదేశం పార్టీ నాయకులు రావాల్సిన బిల్లులు కూడా అన్నీ తీసేయగలిగినాం.
ఉమ్.
ఇదన్నీ కూడా మేము చేసిన పోరాటం ఈ ఐదేళ్ళలో.
ఉమ్.
వాళ్ళందరినీ కూడా ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు పడ్డారు, అనేక రకాల కేసులు ఎదుర్కొన్నారు, గ్రామంలో చాలా ఇబ్బందులు పెట్టారు వైసీపీ ఈ ఐదు సంవత్సరాల్లో.
అంటే ఇప్పుడు ఆ విధంగానే వైసీపీ నుంచి టీడీపీలోకి చేరారంటారా లేకపోతే కండువా?
అంటే తెలుగుదేశం గాలి అనేది రాష్ట్రం మొత్తం ఇస్తుంది. ఎందుకంటే ఈసారి చంద్రబాబు నాయుడు కావాలి, చంద్రబాబు రావాలని కాన్సెప్ట్ పూర్తిగా అందరికీ ఉంది.
ఉమ్.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎక్కడ కూడా అరాచకాలు జరిగేది కాదు, ఎటువంటి దౌర్జన్యాలు జరిగేది కాదు. జగన్ వచ్చిన తర్వాత దౌర్జన్యాలు మొత్తం. అందుకని ప్రతి ఓటర్ కూడా, ప్రతి నాయకుడు కూడా తెలుగుదేశం రావాలి అని కోరుకుంటున్నాడు. ఆ వేవ్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వైసీపీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు, సర్పంచ్లు అయితే, ఎంపీటీసీలు అయితే, మాజీ ప్రజాప్రతినిధులు అయితే అందరూ కూడా చేరేదానికి రెడీ అయి ఉన్నారు. ఇది ఒక చాలా శుభ పరిణామం తెలుగుదేశం పార్టీకి.
అంటే ఇప్పుడు వైసీపీ నుంచి మీ కండువా కప్పుకున్న వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు సుమారుగా?
అంటే ప్రతి గ్రామంలో కూడా వైసీపీ అనేది పూర్తిగా లేకుండా పోతుంది.
ఉమ్. అంటే ఇప్పుడు చేరిన వాళ్ళకి మీరు ఏమన్నా అవకాశాలు ఏమన్నా చెప్పుండారు, మీరు మీరు ఇట్లా చేరితే మేము మీ అవకాశాలు మీ గ- గతం గతంగా ఇప్పుడు వచ్చే వాళ్ళకి మీరేమన్నా భరోసా ఇచ్చున్నారా?
మేము ఏం భరోసా అంటే ఏమీ లేదు, కాకపోతే ఆల్రెడీ ప్రతి గ్రామంలో మా తెలుగుదేశం కార్యకర్తలుగా నాయకులు మొదటి నుంచి ఉన్నారు. ఇప్పుడు కొత్తగా చేరే వాళ్ళు కూడా అందరిని కూర్చోబెట్టి వాళ్ళు సమన్వయం చేసి వాళ్ళకి నచ్చేట్టు చేసుకొని మేమందరం పార్టీలోకి తీసుకొచ్చాం. మేము అంటే రాబోయే రోజుల్లో కూడా ఇదే సమన్వయంతో నడుస్తుంది. ఇదే తెలుగుదేశం పార్టీ మంచి మెజారిటీ వచ్చేదానికి కృషి చేస్తుంటాం.
ఉమ్.
అంతేగాని వాళ్ళు మమ్మల్ని ఆకర్షించలే. ఎందుకు ఆకర్షించారంటే జగన్ మీద చంద్రబాబు నాయుడు మేలు అనే కాన్సెప్ట్లో వచ్చారు మ్యాక్సిమం.
ఉమ్. విలేజెస్లో కూడా ఇప్పటికి కూడా చాలా చెప్తున్నారు, గాలి ఊపి ఇంకా ఈ వైసీపీ మీద ఎక్కువగా ఉంది, ఈ పథకాల మీద ఎక్కువగా ఆశ చూస్తున్నారు అనేది. మీరు దానికి ఏ ఏ విధంగా మీరు ప్రజల్లోకి ఎట్లా ఎట్లా వెళ్ళగలుగుతున్నారు?
అంటే మేము వెళ్ళినప్పుడు ఏం చెప్తున్నారంటే అక్కడ ఉండే ప్రజలు కానీ ఎవరైనా కూడా జగన్ అనే వ్యక్తి మాకు పది రూపాయలు ఇచ్చాడు, మా దగ్గర వంద రూపాయలు దోచుకున్నాడు అనే కాన్సెప్ట్లో ఉన్నారు.
ఉమ్.
జగన్ అనే వ్యక్తి మీద ఎవరు కూడా అంత అభిమానంగా లేరు. ఓటింగ్ అనేది జరగదు. ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం సైకిల్ గుర్తుకి, అదే తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా గెలిచి మా నిలబడినట్టు వరప్రసాద్ గారు బీజేపీ కమలం గుర్తుకి వేసేదాన్ని కూడా అందరూ రెడీగా ఉన్నారు.
ఉమ్.
మా మండలంలో మేము తిరిగిన విలేజ్లో మేము బయట ఎక్కడ విచారించినా అదే విధంగా ఉంది.
ఇప్పుడు గతంలో బొలిగల మస్తాన్ యాదవ్ కూడా టీడీపీ కండువా కప్పుకొని రాష్ట్ర కార్యదర్శిగా ఉండి కొంచెం మండలాల్లో బాగా సపోర్ట్గా చేస్తున్నారు. ఇప్పుడు అతను వెళ్ళిపోయినందువల్ల మీకు ఏమైనా లోటు అనిపిస్తుందా లేకపోతే మంచి?
మా మండలంలో అయితే ఏ నాయకుడు మారలేదు. కానీ అతను నాకు తెలిసి అదొక బిగ్ మిస్టేక్ ఆయన చేయటం. ఎందుకంటే రెండు సంవత్సరాల కింద ఎంటర్ అయ్యాడు నాకు తెలిసి.
ఉమ్.
అతను తెలుగుదేశం పార్టీ ఆయనకు ఒక పదవి ఇచ్చింది. అంటే రాజకీయాలు ఏంటంటే వెయిట్ చేయాలి ఫస్ట్.
ఉమ్.
కురుగొండ్ల రామకృష్ణ అనే వ్యక్తి కూడా రెండు వేల నాలుగులో ఎంటర్ అయ్యి రెండు వేల తొమ్మిదిలో టికెట్ తెచ్చుకున్నాడు.
ఉమ్.
అంటే ఐదేళ్ళు అతను వెయిట్ చేశాడు. ఇతను కూడా వెయిట్ చేసి ఉంటే అతనికి మంచి జరుగుండు అనుకో అనుకుంటున్నాను నేను. కానీ ఎందుకో ఆయన వెయిట్ చేయకుండానే తొందరపాటు నిర్ణయం వల్ల తొందరగా వెళ్ళిపోయాడు.
అంటే వెళ్ళిపోవడం వల్ల మీకు ఎట్లా అనిపిస్తుంది మీ పార్టీలో? ఇప్పుడు కురుగొండ్ల రామకృష్ణ గారికి ఒక సపోర్ట్ అనేది నిలబడి ఉండదు, ఆయన ఒక్కడే తిరగలేక కానీ ఇతని సపోర్ట్తో కూడా కొంచెం వస్తుందిలే అని ఆలోచనతో ఉండడం కానీ, ఈ రెండు క్లబ్ అయినాయి. క్లబ్ అయిన తర్వాత ఈ మధ్యలో టికెట్ లక్ష్మీ సాయి ప్రియ అనౌన్స్మెంట్ చేశారు, ఎట్లా అనిపించింది? లక్ష్మీ సాయి ప్రియకు ఉంటే బాగుంటుందని అనిపించిందా, లేకుంటే కురుగొండ్ల రామకృష్ణ గారికి టికెట్ ఇస్తే బాగుంటుంది అనిపించిందా?
అంటే కురుగొండ్ల రామకృష్ణ గారు అంటే రెండుసార్లు ఎమ్మెల్యేకి పనిచేసాడు, ఈ నియోజకవర్గంలో పూర్తి అవగాహన ఉంది. అంటే ఓటర్స్ అంతా కూడా అతనే కావాలని కోరుకుంటున్నారు.
అంటే ఏ విధంగా?
అంటే అతను చేసిన అభివృద్ధి కార్యక్రమం అయితే ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. ఇక్కడ ఎప్పుడు ఎంగడీలో సామాన్య వ్యక్తి ఎంగడీలో నియోజకవర్గం ఎవడైనా కూడా అతను తలుపు తీసుకొని పోయి పని చేయించుకొని రావచ్చు.
ఉమ్.
నాయకులతో అవసరం లేదు, మండల స్థాయి నాయకుడు, గ్రామ స్థాయి నాయకుడు, వార్డు స్థాయి నాయకుడితో అవసరం లేకుండా నేరుగా అతను మమేకమై ఉంటాడు.
ఉమ్.
మీరు రాండి నేను చేస్తానంటాడు. ఆ విధంగా ఎవడు పోయినా కానీ ఫోన్ తీసుకుని వెంటనే ఫోన్ చేస్తాడు. అతను ఉండే నెంబర్ వన్ గుడ్ will అదే అనమాట.
ఉమ్.
ఆ గుడ్ విల్తోనే అతన్ని మళ్ళా సర్వే రిపోర్ట్లో కూడా మళ్ళీ అభ్యర్థిగా ఆయన్నే ఖరారు చేశారు. అత్యధిక మెజారిటీ కూడా గెలుస్తున్నాడు.
ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు మళ్ళీ టికెట్ ఆయనకు వచ్చినందువల్ల? ఎట్లా అనిపిస్తుంది జనాల్లో ఇప్పుడు మీకుండే అవగాహనలో ప్రకారం, మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళకు కూడా?
అంటే జనాలు జనాలు ఎక్కువ అతనికే టికెట్ రావాలని కోరుకున్నారు. అంటే నేను నా నాకుండే సమాచారం, నేను కూడా జనాలు తిరుగుతున్నా అడుగుతుంటా కాబట్టి వైసీపీ నాయకులు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ కురుగొండ్ల రామకృష్ణ అనే వ్యక్తి పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుస్తాడు, ఖచ్చితంగా గెలుస్తాడు. ఎందుకంటే ఓడిపోయినా కానీ ఐదు సంవత్సరాలు ఎంగడీని వదలకుండా ఉన్నాడు, అన్నా క్యాంటీన్ రన్ చేశాడు, లేదా అతనికి చేతనేం చేస్తూ ఉన్నాడు, ఏ కార్యక్రమం పిలిచే వచ్చేవాడు, ఒక గుడి ఓపెనింగ్ అన్నా వచ్చేవాడు, ఒక ఊర్లో ఒక పెళ్లి ఫంక్షన్ ఉంటే వచ్చేవాడు, ఒక ఎవరైనా చనిపోయినా వచ్చేవాడు, ఒక కరమంత్రం పిలిస్తే వచ్చేవాడు అనే మెయిన్ కాన్సెప్ట్ ప్రజల్లో పూర్తిగా నాటుకుపోయినది వెంకటగిరి నియోజకవర్గంలో.
ఉమ్.
అంటే ఇతను అందుబాటులో ఉన్నాడు, మిగిలిన వ్యక్తులు ఎవరు అందుబాటులో ఉండరు,
ఉమ్.
అదొకటి. ప్లస్ అతను లోకల్ లోకల్ ఫీలింగ్, లోకల్గా ఇక్కడే ఇల్లు నిర్మించుకొని ఇక్కడే ఉంటున్నాడు ఇరవై ఏళ్ళ నుంచి అనే ఫీలింగ్తో జనాలు అతను ఎక్కువ ఇష్టపడుతున్నారు, డౌట్ లేదు.
అంటే ఉమ్.
కాకపోతే ఏంటంటే ఆమె కొద్దిగా తక్కువ మెజారిటీతో గెలుస్తుంది. కురుగొండ్ల రామకృష్ణ అనే వ్యక్తి చాలా ఎక్కువ మెజారిటీతో గెలుస్తున్నాడు.
అంటే ఎంత మెజారిటీ రావచ్చు అని చెప్పి టోటల్ ఓవరాల్గా?
నలభై వేలు దాటుతుంది. వెంకటగిరి చరిత్రలో ఇంతవరకు ఎవరికి రాని మెజారిటీ వస్తుంది.
అంటే లాస్ట్ టైం నీకు రామ్ ఆనం రామనారాయణ రెడ్డి ఉండేటప్పుడు కూడా నీకు మెజారిటీ నలభై వేల మెజార్టీతో నలభై రెండు వేల మెజార్టీతో వైసీపీ గెలిచింది. దాన్ని ఏమైనా దాటుకోగలుగుతారా?
అంటే రామనాయుడు గారు ముప్పై ఏడు వేల ఏడు వందలతో ఎనిమిది వందలతో గెలిచాడు ఆయన, అంటే సుమారు ముప్పై ఎనిమిది వేలు.
ఉమ్.
ఆ మెజారిటీని ఈసారి ఎలక్షన్లో కురుగొండ్ల రామకృష్ణ గారు బీట్ చేస్తున్నాడు.
ఉమ్. అంటే ఇప్పుడు ఆయన కూడా వచ్చి టీడీపీలో చేరాడు. మొన్న ఈ మధ్య కూడా వెంకటగిరి వెంకటగిరికి వచ్చి కొంచెం సపోర్ట్ చేసి చాలా మందిని జాయిన్ చేశాడు. ఆ భావం ఎలాగా ఉన్నది మీకు? అంత పెద్ద సీనియర్ మోస్ట్ నాయకుడు ఇక్కడికి వచ్చి మనకే సపోర్ట్ చేస్తున్నాడనే భావంతో మీరు వెనకాల కూర్చోవాలని కురుగొండ్ల రామకృష్ణ గారి పక్క నుండి కండువా కప్పుతున్నారు. ఆ భావన ఎలా ఉన్నది?
అంటే ఆ భావన అంటే ఆనం రామనాయుడు అనే వ్యక్తి దాదాపు సీఎం రేంజ్కి పోయినాడు. ఒక ఆర్థిక మంత్రికి పనిచేసి చాలా పోర్ట్ఫోలియోలు చేశాడు. ఆయన ఏంటంటే ఒక నాలుగు నియోజకవర్గాల్లో ఆయన ఆనం అనుచర వర్గం ఉంది. ఆయన ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి పోతుంటారు వాళ్ళు.
అది ఏ పార్టీలో ఆయన పోతే ఆ పార్టీ ప్లస్ అవుతూ ఉంటుంది. ఆ ప్లస్ అయింది ఏంటంటే వెంకటగిరి నియోజకవర్గంలో కూడా ఆయన తెలుగుదేశం చేరాడు కాబట్టి ఆత్మకూరులో పోటీ చేసినా కానీ వెంకటగిరిలో ఉండే ఆయన వర్గం మొత్తం కూడా తెలుగుదేశం పార్టీకి ఆయన తరఫున సపోర్ట్ చేయాలనే కాన్సెప్ట్తో అందరూ దగ్గర ఆయన అందరిని పార్టీలో చేర్పించి ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిపించాలనే కాన్సెప్ట్తో పోతున్నాడు ఆయన.
ఉమ్.
ఇక్కడే కదా నాకు తెలిసి నెల్లూరు రూరల్ కానీ సిటీలో కానీ తెలుగుదేశం పార్టీ గెలవాలనే కాన్సెప్ట్తో రామనాయుడు గారు అందరిని ఆయన వర్గాన్ని మొత్తం తెలుగుదేశం చేస్తున్నాడు.
అంటే గత మొన్న మీటింగ్లో బాల్ చేతిలో పెట్టుకున్నారు రామనారాయణ రెడ్డి, పక్కన రామకృష్ణ గారు, సాయి లక్ష్మి, సాయి ప్రియ, అవతల పక్క కొంతమంది నాయకులు కూర్చోన్నారు. దాని మీనింగ్ ఏంది అసలు, దానికి అర్థం ఏంది, ఎందుకు పెట్టుకున్నారు, ఏం దేన్ని అది ఏ విధంగా పెట్టుకున్నారు?
అది రామ్ కుమార్ రెడ్డి గారికి రామనాయుడు గారికి వచ్చిన ఒక అదే మాటల మాటల వల్ల వచ్చిన ఆ ఫీలింగ్ని ఆయన ఏంటంటే ప్రాక్టికల్గా వ్యక్తపరిచాడని నా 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 అనుభవంలో నేను చెప్తున్నాను.
మంచిదే అంటారా అట్లా చేసి చూపించడం అనేది?
మంచిదో చెడుదో కానీ ఒకరినొకరిని ఇట్లా అనుకోవటం అనేది మంచిది కాదు.
ఆ, అంటే దానివల్ల ఏమన్నా వెంకటగిరిలో ఏమన్నా డ్రాబ్యాక్ ఏమన్నా తయారైందా?
ఎంగడి డ్రాబ్యాక్ ఏం లేదు. ఎంగడిలో ఉండే కార్యకర్తలు కానీ ఇక్కడ ఓటర్స్ కానీ చైతన్యవంతులు కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి రామనాయుడు వల్ల ప్లస్ అవుతుంది.
ఉమ్. అంటే ఇంకా కూడా చేరే అవకాశాలు ఉన్నాయంటున్నారా మీ డక్కిలి మండలంలో కానీ బాలాపల్లి మండలంలో కానీ? కొంతమంది ఈ సపోజ్ మొన్న రాపూర్లో చెన్ను గార్డెన్స్లో జరిగింది కొన్ని విషయాలు జరిగినప్పుడు కొంతమంది ఇక్కడ జెడ్పీటీసీ వాళ్ళు కానీ బాలాపల్లి నుంచి కానీ కొంతమంది కూడా రామనారాయణ దగ్గరికి వెళ్ళారు, పార్టీ కండువా కప్పుకోవాలని చెప్పి. మరుసటి రోజు మీటింగ్ జరిగింది వెంకటగిరిలో. ఆ మీటింగ్కి వచ్చిన వాళ్ళు వెంకటగిరిలో వచ్చి కండువా కప్పుకోలేదు, చూసే ఉంటారు మీరు.
ఓకే,
అది ఏ ఎందువల్ల అట్లా అయ్యారు?
అంటే కొంతమంది అంటే రామనాయుడు మీద అభిమానంతో అయితే నెక్స్ట్ తెలుగుదేశం వస్తుందనే అభిమానంతో కానీ, అంటే తెలుగుదేశం పార్టీలో పోతే మనం ప్రజాప్రతినిధి ఉన్నాం, ఇంకో రెండు సంవత్సరాలు మనం ప్రజాప్రతినిధి ఉంటాము, ఒక సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ కోరుకునేది ఏంటంటే ఇంకో రెండు సంవత్సరాలు కూడా మన అధికార పార్టీలో ఉంటామనే కాన్సెప్ట్లో తెలుగుదేశంకి రావాలని రామనాయుడు గారు చూశారు. సరే, ఎందుకని వైసీపీ పెట్టిన ప్రలోభాలకు లోబడి వాళ్ళు తెలుగుదేశం పార్టీలోకి వచ్చే రెడీ అయ్యి ఇంటి నుంచి బయట వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు.
ఉమ్.
అంటే వైసీపీ పార్టీ ఏదో వాళ్ళ ప్రలోభాలకు గురి చేసిందని నేను అనుకుంటున్నాను.
అంటే ఎక్కువ అవకాశాలు గెలిచి గెలిచే అవకాశాలు నేను ప్రలో ప్రలోభం పెట్టినట్టు వాళ్ళకి ఎట్లాగా?
అంటే గెలిచే అవకాశం అంటే ఇప్పుడు దాదాపు ఒక సగం మండలాలు జెడ్పీటీసీలు ఎంపీ వెళ్ళిపోయారంటే ఆ పార్టీ పూర్తిగా మైనస్ అవుద్ది.
ఉమ్.
అంటే నాకు తెలిసి ఏంటంటే ప్రజాప్రతినిధి అనేవాడు జగన్ ఓటేసేదానికి ఇష్టపడటం లేదు. ఎందుకంటే ఒక సర్పంచ్ ఉన్నవాడికి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అనే నిధుల్ని సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే ఆ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధుల్ని వాళ్ళ అకౌంట్లో ఏం కనపడవు, అవన్నీ జగన్ వాడేస్తాడు.
ఉమ్.
లేదంటే కొద్దిగా అకౌంట్లో డబ్బులు ఉంటే కరెంట్ ఛార్జీ కట్టండి అంటాడు. స్ట్రీట్ లైట్స్ కరెంట్ ఛార్జీ కట్టండి, బోర్లు కరెంట్ బోర్ మోటార్లు కరెంట్ ఛార్జీ కట్టండి, మీ పంచాయతీ బిల్డింగ్ కట్టండి, మీ సచివాలయ బిల్డింగ్ కరెంట్ ఛార్జీ కట్టండి అంటారు. అందువల్ల ఏంటంటే ప్రజాప్రతినిధి అనేవాడికి రూపాయి కూడా ఫండ్ లేకుండా చేసేసాడు. నెక్స్ట్ ఏంటంటే ప్రజాప్రతినిధి అనేవాడికి విలువ లేకుండా పోయింది వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత.
అంటే ఇప్పుడు ఈ మీ మండలంలో ఇప్పుడు దాకా పనులు చెరువులు కానీ ఇలాంటి ఫండ్స్ వచ్చిన వాటికి పనులు పనులు చేయకుండా ఉండేవాళ్ళు వైసీపీ నాయకులు ఎంతమంది ఉండొచ్చు, ఎంత నష్టపోయి ఉండొచ్చు మీరు?
అంటే దాదాపు ప్రతి ఊర్లో కూడా ఎక్కడ కూడా పనులు జరగాలి అభివృద్ధి. అంటే రామనాయుడు తెచ్చిస్తున్నాడు, రామ్ కుమార్ గారు తెచ్చిస్తున్నాడు, కానీ అక్కడ ఎందుకంటే అక్కడ ఉండే నాయకులు వర్క్ చేసేదానికి ఇష్టపడటం లేదు. ప్లస్ ఏంటంటే బిల్స్ అనేటివి బాగా లేట్ అయిపోయినాయి. టీడీపీ వాళ్ళు బిల్స్ ఆపేశాడు, వైసీపీ వాళ్ళు బిల్స్ కూడా ఆపేశాడు. అది జగన్ చేసిన పెద్ద మిస్టేక్ అన్నమాట. దానివల్ల ఏంటంటే నాయకుడు అనేవాడికి గౌరవం లేకుండా పోయింది, గ్రామాలు అభివృద్ధి చేసే ఆస్కారం లేకుండా పోయింది. ఎంతసేపు సంక్షేమ పథకాలు అనేది వెయ్యి రూపాయలు ఒకటి అకౌంట్లో వేస్తే వాడి దగ్గర నుంచి పదివేలు గుంజేది ఏదో ఒక రూపంలో. ఆ విధంగానే పూర్తిగా ఓటర్ అనేవాడు అతనికి ఎగనిస్ట్ అయిపోయారు. అక్కడ ఉండే ప్రజాప్రతినిధి కానీ వైసీపీ నాయకుడు కానీ పూర్తిగా జగన్ అనే వ్యక్తికి చెడ్డైపోయాడు.
ఇప్పుడు రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ కండు టీడీపీ పార్టీ కండువా కట్టుకున్న కప్పుకున్న ప్రజాప్రతినిధులు కొంతమంది టీడీపీ ప్రచారాల్లో పాల్గొనడం అనేది ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు ఎప్పటి నుంచి పాల్గొంటారు అని మీరు భావిస్తున్నారు? అంటే వాళ్ళని ఏమన్నా మళ్ళీ వైసీపీ ప్రలోభాలు పెట్టి మళ్ళీ ఆ పార్టీలోకి ఏమన్నా తీసుకునే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా?
అటైతే ఏం జరగదు. ఆల్రెడీ తెలుగుదేశం కండువా కప్పుకొని వైసీపీకి పోయే ప్రజాప్రతినిధి ఎవరు లేడు. అంటే మనం ఏంటంటే ఒక ప్రజాప్రతినిధిని ఎవరు గుర్తించాలంటే ఆల్రెడీ ఇప్పుడు సర్పంచ్ గుండో, ఎంపీపీ గుండో, ఎంపీటీసీ గుండో, వార్డు మెంబర్ గుండో ప్రజాప్రతినిధి అవుతాడు.
వాళ్ళే కదా ఇప్పుడు కౌన్సిలర్లు.
లేదంటే ఇంకో వ్యక్తి ఎవరు అవుతారంటే ఇరవై సంవత్సరాల నుంచి ఆ గ్రామాల్లో కానీ ఆ వార్డులో కానీ రాజకీయం చేసి ఉండి ఓడినా గెలిచినా ఆ గ్రామాల్లో ఒక పార్టీ అంటిపెట్టుకొని ఉండి లేదా పార్టీ మారైనా ఉండేవాడిని మనం ఒక నాయకుడు గుర్తించాలి. ఒక ఓటరు ఇటు వచ్చి మళ్ళీ అటు పోయి కండు వేసుకొని ఆడ కండు వేసుకుని ఇటు వస్తే అట్టటి వాళ్ళు గుర్తించాల్సిన అవసరం లేదు.
అంటే నేను అడిగేది ఏంటంటే
మీరు మీరు అడిగే నేను చెప్తాను, మీ క్వశ్చన్ నేను ఆన్సర్ చెప్తాను. ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీలో కండువా వేసుకున్న వ్యక్తి ఎవరు కూడా అంటే ఇప్పుడు నేను ఈ రోజు స్టార్ట్ అయింది కురుగొండ్ల రామకృష్ణ గారి రోడ్ షోలు అంతా కూడా రూరల్ మండలం ఈరోజు స్టార్ట్ అయింది. ఏ మండలాల్లో, టౌన్లో, ఏ వార్డులో కానీ మండలాల్లో కానీ గ్రామాల్లో కానీ పర్యటిస్తున్నప్పుడు ఆ గ్రామాలకు సంబంధించిన ఆ మండలానికి సంబంధించిన నాయకులందరూ కూడా ఆయనతో పాటు అందరూ తిరిగేదానికి వైసీపీ నుంచి నాయకులు వచ్చిన వాళ్ళు కూడా అందరూ తిరిగేదానికి రెడీ అవుతున్నారు. అంటే ఒక ప్రోగ్రామ్ అనేది జరగాలి. అక్కడ ప్రోగ్రామ్ జరిగినప్పుడు తిరుగుతారు, లేదంటే వాళ్ళ ఊర్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఊర్లో ఓటర్లు ఓటర్స్ ఎవరు ఉంటారు, ఓటర్స్ని కలుస్తూ ఉంటారు వాళ్ళు. అంటే చేరినోడు కూడా ప్రిస్టేజ్ అన్నమాట ఇది. మన బూత్ మన ఊర్లో మా ఊరు నుంచి ఒకరు చేరారు, మాకు ఏ విధంగా మా బూత్లో మేము ఓట్లు ఎక్కువ చూపించుకోవాలనేది ఆ ఆ ఊరు అతనికి ప్రిస్టేజ్ ఉంటుంది. ఖచ్చితంగా అందరూ కూడా కండువా వేసుకున్న వాళ్ళు అందరూ తెలుగుదేశం పార్టీ పనిచేస్తున్నారు, దాంట్లో ఎటువంటి డోకా లేదు, డౌట్ లేదు.
లక్ష్మీ సాయిప్రియకి టికెట్ ఇచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతి అని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ ఆ టికెట్ కురుగొండ్ల రామకృష్ణకి ఇచ్చారు. ఇప్పుడు మహిళమ్మ తల్లులకి మీరు చెప్పే సందేశం ఏంటంటే,
మహిళల్ని చంద్రబాబు నాయుడు ఇల్లు తెచ్చింది మహిళల్ని చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఒక పొదుపు లక్ష్మి కానీ డ్వాక్రా సంఘాలు కానీ వాళ్ళందరినీ కూడా ఒక పొదుపు లక్ష్మి లీడర్గా చేసి ఒక పదిహేను మందినో పద్దెనిమిది మందినో పన్నెండు మందినో ఒక గ్రూప్ చేసి వాళ్ళందరూ కూడా స్వయం ఉపాధి కల్పించి వాళ్ళందరూ కూడా ఎదుగుదలకు ఉపయోగపడ్డాడు. అంతేగాని తెలుగుదేశం పార్టీ అనేది రాబోయే రోజుల్లో పార్లమెంట్లో ఆల్రెడీ బిల్ పాస్ అయింది. ముప్పై మూడు పర్సెంట్ లేడీస్ రిజర్వేషన్ ఇస్తున్నారు. ఆ ముప్పై మూడు పర్సెంట్ లేడీస్ రిజర్వేషన్ ఇచ్చేటప్పుడు ఇప్పటి నుంచే సమాయత్తం అవ్వాలని, రెండు వేల ఇరవై తొమ్మిదికి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ నుంచే సమాయత్తం అవ్వాలని మహిళలను తీసుకొని రావాలి, పోటీలో పెట్టాలని కాన్సెప్ట్లో వచ్చాడు అతను. తర్వాత ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ సర్వే రిపోర్ట్స్ ప్రకారం కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ అనే చిన్న బిడ్డ ఉంది ఆమెకి. ఆ బిడ్డ కోసం ఆ తల్లి పడే శ్రమ, మళ్ళా ఓటర్స్ కోసం క్యాన్వాసింగ్లు అన్ని ఇబ్బందులు పడుతుంటుంది కాబట్టి వాళ్ళ నాన్న సరైన అభ్యర్థి, వాళ్ళ నాన్నతో పాటు ఈ అమ్మాయి కూడా అన్నీ చేస్తూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే వాళ్ళ నాన్నకి టికెట్ ఇచ్చారు. రాబోయే ఎలక్షన్లో ఆమె కూడా పోటీ చేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆమె కూడా అత్యధిక మెజారిటీ గెలుస్తుంది. ఈ లోపల అన్నీ కూడా వాళ్ళ నాన్న ద్వారా అన్నీ నేర్చుకుంటుంది. ఇప్పుడు ఆ అమ్మాయి దాదాపు ఒకటిన్నర నెలల నుంచి కూడా చాలా డెవలప్ అయింది. మేము కూడా ఊహించలే అంత డెవలప్ అయింది. ఏ విధంగా అంటే ఆ మాట తీరు కానీ, ఆ ఓపిక కానీ, జనాలు పోయినప్పుడు ఆ రెస్పాన్స్ కానీ ఎంతో ఓపికగా చాలా వినయంగా చాలా బాగా మెయింటెనెన్స్ చేస్తున్నాము. అటువంటి ఆమెకి రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ మహిళల కోటాలో వస్తుంది. ఆమె కూడా అత్యధిక మెజార్టీ రాబోయే రోజుల్లో గెలుస్తుంది.
మీ మండలంలో టీడీపీ గెలిస్తే ఈసారి వచ్చే ప్రభుత్వం మీ మీ డక్కిలి మండలంలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
మెయిన్ అంటే ఏంటంటే ఒక రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ ఆల్తూరుపాడు రిజర్వాయర్ అని దాదాపు మూడు వందల యాభై కోట్లతో ఒక వర్క్ అప్పుడు ఎమ్మెల్యే కొన్ని కురుగొండ్ల రామకృష్ణ గారు తీసుకొచ్చారు. అక్కడుండే రైతులకు కూడా అందరికి కాంపెన్సేషన్ అనేది ఇచ్చి ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేశాడు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి మొదటి వారంలో.
ఉమ్.
ఆయన స్టార్ట్ చేసిన తర్వాత ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడు ఎలక్షన్ జరిగాయి. ఆ ఎలక్షన్ అప్పుడు మళ్ళీ కౌంటింగ్ కూడా మే ఇరవై మూడు జరిగింది. కౌంటింగ్ వరకు కూడా వర్క్ జరుగుతూ ఉండింది. అంటే దాదాపు నాలుగు నెలల పాటు వర్క్ జరిగింది. ఆ నాలుగు నెలలు వర్క్ జరిగిన తర్వాత దురదృష్టవశాత్తు వైసీపీ ప్రభుత్వం రావటం, ఆ వర్క్ని క్యాన్సిల్ చేయటం, రివర్స్ టెండరింగ్ అని వేరే వాళ్ళకి అప్పగించటం, వాళ్ళు ఏంటంటే అనేక కారణాల వల్ల ఎక్కువ లెస్ చేసి దాదాపు twenty five twenty seven percent less చేశారు వాళ్ళు. ఆ వర్క్ని వాళ్ళు చేస్తే నష్టపోతారని చెప్పి వాళ్ళు రెండు మూడు సంవత్సరాలు అక్కడే అన్ని మకాం వేసి వాళ్ళ క్యాంపులు వేసి కొద్దిగా వర్క్ చేసి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు అక్కడి నుంచి. ఆ ప్రాజెక్ట్ పూర్తిగా నిలిచిపోయింది. ఆ ప్రాజెక్ట్ నిలిచిపోయింది దానివల్ల ఏంటంటే ఆ గ్రామం కానీ చుట్టుపక్కల గ్రామాలు కూడా బీడు బారిన పొలాలు అయిపోయినాయి అన్నమాట. అవన్నీ కూడా కురుగొండ్ల రామకృష్ణ ఇప్పుడు దాదాపు నాలుగైదు సార్లు చూసి ఆ ఊర్లో పరిస్థితి చూశాడు. ఆయన రేపు గెలుస్తానే, తెలుగుదేశం ప్రభుత్వం వస్తానే మొట్టమొదటి చేపట్టే ప్రాజెక్టు మా మండలానికి సంబంధించింది ఆల్తూరుపాడు రిజర్వాయర్ పూర్తి చేస్తాడు. అది ఆల్తూరుపాడు రిజర్వాయర్ ఏంటంటే ఒక డక్కిలి మండలమే కాదు, కాళహస్తి నియోజకవర్గం వెంకటగిరి రూరల్ మండలం తాగు సాగునీరు అనేది కూడా వాళ్ళకి అందరికి కూడా వస్తుంది. అది మంచి ప్రాజెక్టు.
మంచినీటి సౌకర్యాలు అన్నీ, బావులు కానీ మంచినీటి సౌకర్యాలు కానీ అన్నీ అందుబాటులో ఉంటున్నాయా మీ మండలాల్లో? మీరేమన్నా సపరేట్గా ఏమన్నా ఇప్పుడు ఏమన్నా పనులు ఏమన్నా పూర్తి చేయాలనుకుంటున్నారు?
మంచినీటి సౌకర్యం దా అప్పుడు అంతా ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులు కట్టాడు. అప్పుడు ఎక్స్ఎంఎ ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు చాలా ట్యాంకులు కట్టాడు. ఇటీవల కూడా జలజీవన్ మిషన్ ద్వారా కొన్ని ట్యాంకులు నిర్మించారు. ఆల్రెడీ ఈయన ఏంటంటే అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న కురుగొండ్ల రామకృష్ణ గారు ఎస్డిఎఫ్ నిధులు అంటే ఎమ్మెల్యే గ్రాంట్తో వాటర్ ప్లాంట్లు డక్కిలి మండలం ఇరవై ఏడు పంచాయతీలు తొమ్మిది పంచాయతీలు వాటర్ ప్లాంట్లు పెట్టాడు, మినరల్ వాటర్ ప్లాంట్లు పెట్టాడు. అవి ఇప్పుడు కూడా రన్ అవుతున్నాయి. అవన్నీ కూడా మంచినీళ్ళు కొరత అనేది లేకుండా ఉన్నది ఇప్పటి వరకు కూడా.
మీ నాన్నగారు రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడో కొంచెం ఆరోగ్య కారణాల వల్ల ఏమన్నా పెద్ద కనిపించడం లేదు. అంటే ఆయన చెప్తే కొన్ని కొంతమంది ప్రజలు పల్లెటూళ్ళలో కానీ ఉండేవాళ్ళ ఇప్పుడు కూడా అదే పద్ధతిలో ఉన్నారా? చెప్పి సపోర్ట్ చేయించగలిగారు అట్లా ఉన్నారా లేకుంటే ఎట్లాగా?
మా నాన్నగారు కూడా ఆరోగ్య కారణాల రీత్యా అంత యాక్టివ్ లేకపోయినా కానీ నిన్న కూడా ఒక విలేజ్కి పోయి అప్పుడుండే వైసీపీ నాయకులతో మాట్లాడి వాళ్ళు తెలుగుదేశం తెలుగుదేశంలో తీసుకొచ్చేదానికి ప్రయత్నించాడు. అతను అతని వర్క్ కూడా అతను గ్రౌండ్ వర్క్ చేస్తానున్నాడు. ఆయన నేను దాదాపు పద్దెనిమిది గంటలు కష్టపడితే ఆయన కనీసం నాలుగైదు గంటలైనా కష్టపడుతున్నాడు పార్టీ కోసం. అది నేను ఇంకో ఎలక్షన్ చేస్తానో లేదో, ఈ ఎలక్షన్ చేయాలి, మన అభ్యర్థిని గెలిపించాలని కాన్సెప్ట్లో ఆయన కూడా తిరుగుతున్నాడు.
కురుగొండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించుకున్నారు చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి, బీఫామ్సీ కూడా తీసుకున్నారు. నామినేషన్ ప్రక్రియ ఎప్పుడు అనుకుంటున్నారు? ఏ విధంగా వేయాలనుకుంటున్నారు? ఎంతమంది అతని తరపున అతని మీద అభిమానంతో ఎంతమంది వస్తున్నారు?
అంటే ఆయన మా అభ్యర్థి అయిన కురుగొండ్ల రామకృష్ణ గారు ఇరవై నాలుగో తేదీ బుధవారం ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకు నామినేషన్ సమర్పిస్తున్నాడు. ఆ టైంలో అంటే మాకు ఉదయం నుంచే దాదాపు తండోపు తండోలుగా జనాలు విపరీతమైన ఆయన మీద ఉండే అభిమానంతో మేము ఆల్రెడీ డేటు ఇంకా ఈరోజు చెప్తున్నాం అందరికీ, గ్రామాల్లో తిరిగి వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చేదానికి చాలామంది కూడా రెడీగా ఉన్నారు. ఎప్పుడు నామినేషన్ ఎప్పుడు నామినేషన్ అని ఆల్రెడీ వారం నుంచి మమ్మల్ని అడుగుతున్నారు మేము గ్రామాల్లో పోయినప్పుడు. అదేవిధంగా వాళ్ళు కూడా వాళ్ళ సొంత అంటే వాళ్ళ మనసులోంచి వచ్చిన అభిమానంతో వేలాదిగా వచ్చేదానికి రెడీగా ఉన్నారు. మా మండలం నుంచి కూడా దాదాపు ఏడెనిమిది వేల మంది వచ్చేదానికి రెడీ అవుతున్నారు. నాకు తెలిసి నియోజకవర్గంలో రేపు బుధవారం జరగబోయే నామినేషన్ ప్రక్రియకి యాభై వేల మంది పైచీలకు అటెండ్ అవుతారని, ఇంత ముందు కూడా ఎవ్వరు చైనా ఎవరు చేయని నామినేషన్ అంత కోలాహలం జరుగుతుంది, నవ్వుతో నవ్వుభవిష్యత్తు అన్నట్టు ఉంటుందని నేను ఆశిస్తున్నాను.
చాలా మంచిదండి కోటి గారు, మన మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు thanks.
Thank you, thank you, thank you, thank you.